Hello friends, ఇవాళ మనం paneer tikka ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 200 గ్రామ్స్ పెరుగు తీసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్స్ కారం, గరం మసాలా ఒక టీ స్పూన్, జీరా పౌడర్ ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, వాము అర tea spoon, chaat masala 1 tea spoon, kasuri methi 1 table spoon, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 tea spoon, lemon juice ఒక హాఫ్ స్లైస్ వేసుకోవాలి. ఉప్పు తగినంత లేదా 1.5 టీ స్పూన్ అయితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక 1 టీ స్పూన్ ఆయిల్. ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 200 గ్రామ్స్ paneer తీసుకొని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్ కూడా తీసుకొని చూపించిన విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఇదంతా మనం కలుపుకున్న మిక్చర్లోకి కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కోట్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్క్యూవర్స్ తీసుకొని capsicum slice, paneer slice, onion slice ఇలా ఒక తర్వాత ఒకటి పెట్టుకొని గ్రిల్ ప్యాన్ హీట్ చేసుకొని ఇలా గ్రిల్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటూ అన్ని వైపులా బాగా కాలేలాగా గ్రిల్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అంతే friends, simple and tasty paneer tikka ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.